మీ వివాహాది శుభకార్యములకు, పుట్టిన రోజులకు, మీటింగులకు అత్యాధునిక సదుపాయాలతో ప్రొద్దుటూరు వాసవి సర్కిల్ వద్ద నుంచి అతి సమీపాన మీకు అందుబాటు ధరలలో happy banquet A C function hall మీకు స్వాగతం పలుకుతుంది. మా ఫంక్షన్ హాల్ నందు వంట సామాగ్రి మరియు విశాలమైన కార్ పార్కింగ్, అతి తక్కువ మెయింటెనెన్స్ ఖర్చుతో ఏ ఫంక్షన్ అయినా మా happy banquet A C function hall నందు జరుపుకొని ఆనందాన్ని పొందండి. బుకింగ్ కొరకు సంప్రదించండి. మా cell number nine one double zero six double zero two three eight double seven double nine triple zero two double one.
హారగతులు రెండు తీయాలా, పచ్చకొచ్చి మూడు తీయాలి.
స్లోగానే ఇవ్వండి సార్. సార్ సార్ కానీ కానివ్వండి, రెడీ. ఉండండి, ఇట్టే ఉండండి, పోవాకు పోవాకు సార్. వచ్చిందిలే, వెనకాల జనాలు ఉంటారు సార్, కానివ్వండి. ఆడికే నిల్చోమన్నా, ఆడికే నిల్చోమన్నా. నా ఫ్లెక్సీ కాడికి పండి నా అందరూ, అందరూ ఫ్లెక్సీ కాడికి పండి నా. కానీ నా నేను లేకపోతే మీరు కంట్రోల్ కూడా చేయలేరు నా.
ఊరికే స్వామి.
హరే కృష్ణ.
రాలే బావా.
రక్తదానం చేసిన వెంటనే లేవకూడదు ఎవరు కూడా, అలాగే ఒక ఐదు నిమిషాలు పడుకుని శిబిరం కొద్దిగా ఖాళీ చేయండి దయచేసి. రక్తదాతలు మాత్రమే ఉండండి, రక్తదాతలు మాత్రమే ఉండండి ప్లీజ్. చేసిన వెంటనే ఎవరు వెళ్ళొద్దు, కూర్చోవాలి కాసేపు దయచేసి. కూడా ఇస్తున్నారు. రక్తదానం చేసే వారికి గాలి తగలాలి, దయచేసి క్రౌడ్ పక్కన వెళ్ళండి ప్లీజ్. రక్తదాతలకు ఇబ్బంది ఉంటుంది. రక్తదాన శిబిరం నుంచి రక్తదానం చేసే వాళ్ళు మాత్రమే తప్ప రక్తదానం అయిన వెంటనే వాళ్ళ ఫ్రెండ్స్ పక్కన తీసుకెళ్లి కూర్చోబెట్టాలి రక్తదాతలకు. పక్కన ఉన్న ఫ్రెండ్ కాసేపు కూర్చోబెట్టాలి, ట్వంటీ మినిట్స్ కూర్చోబెట్టాలి. ట్వంటీ మినిట్స్ కూర్చొని బయటికి వెళ్ళాలి, వెంటనే బయటికి వెళ్ళకూడదు.
తీసుకోండి, తీసుకుంటా. కుమార్ కుమార్.
గౌరవనీయులు పెద్దలు నంద్యాల వరదరెడ్డి గారి రాఘవరెడ్డి అన్న గారి కుమారుడు భార్గవరెడ్డి గారి క్యాన్.
చావు బతుకులు ఉండబడిన పేషెంట్కు యాక్సిడెంట్ అయిన సందర్భంలో మనకు రక్తం అవసరం ఉంటుంది. రక్తం నుంచి మన రక్తం వాళ్ళకి ఇస్తే చనిపోయే మనిషిని బతికించినంత గొప్ప ధర్మం దీనిలో ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చిన వాళ్ళందరూ బెడ్స్ ఖాళీగా ఉన్నాయి కాబట్టి.
రక్తదానం చేసే వాళ్ళు ఇంకా కాస్త బయట ఉన్నారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కుమారుడు నారా లోకేష్ గారు నలభై మూడవ బర్త్డే పుట్టినరోజు సందర్భంగా ప్రొద్దుటూరులో బ్లడ్ డొనేషన్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. లోకేష్ గారు సుమారుగా రెండు వందల యువగళం పేరుతో రాష్ట్రమంతా పర్యటించి సుమారు రెండు వందల ఇరవై రో ఇరవై ఆరు రోజులు ప్రయాణం చేసి మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు ప్రయాణం చేయడం జరిగింది. అంటే దాదాపు ఎనిమిది నెలల కాలము ఆయన యువగళం పాదయాత్రలోనే జరపడం జరిగింది. కాబట్టి ఆయన కూడా భవిష్యత్తులో రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యే క్వాలిటీస్ ఆయనలో ఉన్నాయి. ఎందుకంటే అందరూ ఇప్పుడు మేమందరము ఎమ్మెల్యేలు అయిన తర్వాత ఆయన దగ్గరికి పోతా ఆయన చే పనులు చేసే విధానంలో కానీ, ప్రభుత్వం నడిపించే విధానంలో కానీ ఎంత చురుగ్గా అప్ టు డేట్గా అప్పటికప్పుడు మాట్లాడి సమయాన్ని సమస్యలను పరిష్కరించి ఫైల్స్ను కూడా క్లియర్ చేసి త్వర త్వరగా కావాలని చెప్పి తొందర పెట్టి పనులు చేయిస్తుంటాడు. అటువంటి లోకేష్ గారికి జన్మదినం సందర్భంగా ప్రొద్దుటూరు పట్టణంలో బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చే బ్లడ్ ఇచ్చే కార్యక్రమాలు చేసి సుమారు మూడు వందల యాభై మంది బ్లడ్ డొనేషన్ ఇచ్చేదానికి ఈరోజు అందరూ వాలంటీర్గా రావడం జరిగింది. మరి లోకేష్ గారికి బర్త్డే సంబంధంగా ఇంత వాలంటీర్గా వాళ్ళందరూ వాళ్ళు మేమిస్తాం మేమిస్తామని వాళ్ళంతా వాళ్ళు వచ్చి పేర్లు రాయించినారు రాయించినారు. కాబట్టి మూడు వందల యాభై నుంచి నాలుగు వందల వరకు ఈ బ్లడ్ డొనేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా గవర్నమెంట్ ప్రభుత్వ ఆసుపత్రికి మాత్రమే ఈ బ్లడ్ సప్లై చేస్తాం. కాబట్టి భవిష్యత్తులో ఇంకా ఉన్నతమైన స్థితికి చేరుకోవాలని మేమందరం ఆయనను ఉన్నతిని భవిష్యత్తును కోరుకుంటున్నాము. అతి త్వరలో ప్రభుత్వంలో ఇంకా ఇంకా పెద్ద స్థానానికి చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈరోజు బ్లడ్ కార్యక్రమం ఆయన వచ్చినట్టుగా ఏర్పాటు చేసింది.